కలకలలాడుతూ ఉండనివ్వండి, ఎంత అందంగా ఉండనివ్వండి, ఎంత ఆనందంగా ఉండనివ్వండి, చెప్పుడు మాటలు అసూయతో చెప్పేటటువంటి వారిని పక్కన చేర్చుకుని అసూయతో మాట్లాడేటటువంటి వారు మాట్లాడుతున్నప్పుడు వారి మాటలను మధ్యలో త్రుంచి బయటికి పంపకుండా వారిని పోన్లేని ఉపేక్షిస్తే వచ్చేటటువంటి ప్రమాదము ఎంత భయంకరంగా ఉంటుందో మనకి మందర యొక్క శీలాన్ని చూపిస్తారు. మీకు రామాయణంలో ఒక ఆశ్చర్యకరమైనటువంటి విశేషం ఉంది. రామాయణం ఎప్పుడెప్పుడు అయిపోతుందనుకుంటే అప్పుడప్పుడు ఒక స్త్రీ పాత్ర వస్తుంది. ఆ స్త్రీ పాత్ర వల్ల రామాయణం పొడిగింపబడుతుంది. మీకు సీతారాముల యొక్క వివాహం అయిపోయిన తరువాత యథార్థమునకు వాళ్ళు అయోధ్యా పట్టణానికి వస్తే సంతోషంగా కాలం గడుపుతున్నప్పుడు రామాయణం అయిపోయింది. కానీ మందర ప్రవేశించింది. ప్రవేశించడం చేత రాముడు అరణ్యములకు వెళ్ళాడు. రాముడు అరణ్యవాసానికి వెళ్ళిపోయిన తరువాత పద్నాలుగేళ్ళు పూర్తి చేసుకుని వెనక్కి వచ్చేసాను. కానీ అనుకోకుండా అక్కడికి శూర్పణఖ వచ్చింది. రావడం వల్ల రావణాసురుడు సీతమ్మ తల్లిని అపహరించాడు. మళ్ళీ కథ పొడిగింపబడింది. సీతమ్మ తల్లిని అపహరిస్తే అపహరించాడు. ఒకానొకనాడు రావణాసురుడికి అపారమైన క్రోధం వచ్చి సీతమ్మ తల్లిని సంహరిస్తానని ఖడ్గం తీసి ఆవిడి మీదకెళ్ళాడు. కానీ ఆ రోజున రావణాసురుడో సీతమ్మో తేలిపోను, ధాన్యమాలిని అడ్డుపడింది. రామాయణం మళ్ళీ పొడిగింపబడింది. సీతమ్మ తల్లి తానే ఉరివేసుకుని మరణిస్తానని శిశుపా వృక్షానికి తన కేశపాశాన్ని ఉరిగా కట్టుకుంది. కట్టుకుని ఉరి పోసుకుంటున్న సమయంలో త్రిజట లేచి తన స్వప్నాన్ని చెప్పింది. చెప్పి మళ్ళీ బాహ్యస్థితిని కల్పించింది, ఆనందాన్ని కల్పించింది ఆ ఉరి వేసుకోవడానికి ముందు. అందుచేత మళ్ళీ రామాయణం పొడిగింపబడింది. చేత రామాయణంలో ఉన్న గమ్మత్తు ఏమిటంటే ఎక్కడెక్కడ రామాయణం అయిపోతోందనుకుంటే అప్పుడప్పుడు ఒక స్త్రీ పాత్ర ప్రవేశిస్తుంది. ఆ పాత్ర చాలాసేపు ఉండాలని నియమం ఏం లేదు, ఒక్కసారి కనిపించవచ్చు. కానీ ఆ పాత్ర తాలూకా ప్రభావం మీకు ఆశాంతం రామాయణం మీద కనపడుతూ ఉంటుంది. అంత గమ్మత్తైన పాత్రను ఒకదాన్ని ప్రవేశపెట్టారు. ఆ పాత్రకు అంతకుముందు ఎక్కడా పరిచయం లేదు రామాయణంలో. ఆ పాత్ర ఎవరితో మాట్లాడిందో, ఏం మాట్లాడిందో, ఎవరి దగ్గర ఏం సన్మానాలు పొందిందో, ఎవరి చేత అవమానములు పొందిందో ఎవ్వరికీ తెలియదు. అటువంటి పాత్రని ప్రవేశపెడుతూ ఒక పరమాద్భుతమైనటువంటి విషయాన్ని ఆవిష్కరిస్తారు వాల్మీకి మహర్షి. అందులో అంటారు, అయోధ్యాపట్టణం అంతా పరమ సంతోషంగా ఉంది. అలాంటి సమయంలో ఆ మందర ఒక్కసారి ఆ రాజప్రాసాదము యొక్క పైకెక్కింది. పైకెక్కి జ్ఞాతిదాసీయతో జాత కైకయ్యాస్తు సహోషిత ప్రాసాదం చంద్రసంకాశం ఆరురోహ యదృచ్ఛయా.
చంద్రబింబం ఎలా ఉంటుందో అంత అందంగా ఉన్నటువంటి ప్రాసాదం పైకెక్కింది. ఆవిడ కుబ్జ. కుబ్జ అంటే గూని ఉన్నటువంటి స్త్రీ. అందుచేత సహజంగా చాలా అందవికారమైనటువంటి వనిత. ఆవిడ ప్రాసాదం పైకెక్కింది. ఎందుకు ఎక్కింది అంటే దానికేం కారణం లేదు, ప్రాసాదం పైకెక్కింది. ఎవరావిడ మందర అసలు అంటే వాల్మీకి మహర్షి అన్నారు, సహోషిత కైకేయ్యాస్తు సహోషిత అన్నారు. ఎప్పుడు పుట్టిందో అప్పటి నుంచి కైకేయితో ఉంటోంది అన్నారు. కాబట్టి ఆవిడ అయోధ్యా పట్టణానికి సంబంధించింది కాదు. దశరథ మహారాజు గారి పరిపాలనలో అంత దుష్టబుద్ధి కలిగినటువంటి పాత్ర ఒకటి అయోధ్యలో ఉండడానికి వీల్లేదు. కాబట్టి ఎక్కడి నుంచి వచ్చింది? ఎక్కడ కైకేయి ఉన్నదో ఆ కైకేయి దగ్గర ఆవిడ పుట్టినప్పటి నుంచి కైకేయితో ఉంది. అరణపు దాసీగా కైకేయితో పాటుగా కైకేయి అత్తవారింటికి వచ్చినప్పుడు ఆవిడ వచ్చింది. కానీ ఇంతకాలం బహుశా ఆవిడికి మాట్లాడడానికి అవకాశం రాలేదు. ప్రథమ ప్రయత్నంగా ఆవిడికి మాట్లాడడానికి అవకాశం వచ్చి ఉండి ఉండవచ్చు. ఆవిడ రాజప్రాసాదం మించి చూసింది. చూసేసరికి ఎక్కడ చూసినా బ్రహ్మాండమైనటువంటి ఉత్సవ వేడుకతో ఉంది. పౌరులందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఇంతమంది సంతోషంగా ఉంటే ఆ సంతోషాన్ని ఆవిడ భరించలేకపోయింది. అంటే ఆ హృదయం ఎంత గొప్ప హృదయమో మీరు ఆలోచించండి. ఒకరి సంతోషం ఇంకొకరికి ఖేదమైతే అది కూడా పొరపాటే. కొన్ని వేల మంది సంతోషం ఒక్కడికి దుఃఖదాయకం కావడం చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయం. అది కుసంస్కారం. చేత అంతమంది ఆనందిస్తుంటే ఆవిడ ఆశ్చర్యపోయింది. అదే.